Eagle Agro ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు నెక్కంటి సుబ్బారావు, ఆచంట, ఆంధ్రప్రదేశ్. ముఖ్యంగా మురుగునీరు వర్షాలను బట్టి వస్తుంది. ఓ విధంగా వర్షాలు వరిచేలకు చాలా ఉపయోగం, ఇతర పంటలకు కూడా ఉపయోగమే. వర్షంలో నత్రజని ఉంటుంది, పిడుగులతో పడ్డ వర్షంలో నత్రజని కూడా ఉంటుంది. అది భూమికి సారవంతం అవుతుంది, మొక్కలకి సారవంతం అవుతుంది, వరి పంటలకు కూడా సారవంతం అవుతుంది. మురుగుకాలువలు బాగుంటే ఏ విధమైన నష్టం జరగదు. ప్రతి జిల్లాలో మురుగుకాలువలు ఉంటాయి. ఒకరి చేను మించి ఒకరి చేను మించి ఒకరి చేను మించి వెళ్ళాలి. ఒక్కరి చేనికే డైరెక్ట్గా మురుగుకాలువ ఉండదు. నేను పైన ఉంటే నా కింద దిగువను, నా వాళ్ళు దిగువను, వాళ్ళు దిగువను, అలా పొడుక్కి మురుగు ఒకరి చేను మించి ఒకరి చేను మించి వెళ్ళి మురుగు కాలువలో కలుస్తుంది. అలా వెళ్తేనే ఈ మురుగు వెళ్తుంది బయటికి. అందరూ కూడా ఎవరు ఒకరి చేలో నుంచి ఒకరు వెళ్ళకుండా అడ్డు పెట్టరు, ఎవరు అభ్యంతరం పెట్టరు. మురుగు అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. నీరు నిల్వ ఉండకుండా ఎత్తు పల్లాలు, భూమి ఎప్పుడు సమానంగా ఉండాలి. బల్లాలు ఉంటే ఆ బల దమ్ములు అయిపోయిన తర్వాత ఆ బల్లలతో సమానం చేసుకుంటే భూమి అంతా చక్కగా లెవెల్ అవుతుంది, నాట్లు కూడా చక్కగా నాట్లు పడతాయి. ఆ లెవెల్ ఉంటే కానీ, లేకపోతే ఒక పక్క పల్లం ఒక పక్క మెరక ఉంటే పల్లంలో వరి అంతా మునిగిపోయి చనిపోతుంది, వరి మొక్కలు అనేవి పోతాయి. మెరకలో నీరు అందక అక్కడ చనిపోతాయి. ఆ విధంగా రెండు విధాలు నష్టపోతాం. మెరకలో నీళ్ళు లేక చనిపోతాయి, పొలంలో నీరు ఎక్కువ ఉండి చనిపోతాయి. అంచేత మన చేను ఎప్పుడు కూడా ఒక భూమి అత్యంత చదునుగా, భూమి అంతా ఒకే లెవెల్లో రెండు ఎకరాలు ఉన్నా, ఎకరాలు ఉన్నా, ఐదు ఎకరాలు ఉన్నా ఆ చేను అన్నీ కూడా సమానంగా లెవెల్ చేసుకుని ఉంచుకోవాలి రైతు ఎప్పుడు కూడా. బల్లతో మెరకలు ఉంటే పల్లాన్ని తీసుకొచ్చేయాలి. వేసింగ్లో దుక్కు దున్ని ఆ పల్లాన్ని తోలేసుకుంటే చేనంతా లెవెల్ అయిపోతుంది. అప్పుడు మురుగు అనేది ఇబ్బంది ఉండదు, కిందకి.